నమస్తే, welcome to New TV Telugu. National పాలిటిక్స్ని షేక్ చేసినటువంటి అంశం తెలంగాణ ఫోన్ ట్యాపింగ్. ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ కేసులో A1గా ఉన్నటువంటి మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావు, ఆయన ఒక లేఖ రాయడం సంచలనంగా మారింది. నేను ఎలాంటి తప్పు చేయలేదు, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో నాకు సంబంధం లేదు, దయచేసి నన్ను వదిలేయండి, నేను ఆరోగ్యరీత్యా అమెరికాలో వైద్యం తీసుకుంటున్నాను, కాబట్టి నేను ఇలాంటి పరిస్థితుల్లో హైదరాబాద్కి రాలేను అని. సో ఇది ఇలా పక్కన పెడితే కనుక ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి నలుగురు పోలీస్ అధికారులు ప్రణీత్రావు, భుజంగరావు, రాధాకిషన్ రావు, అలాగే తిరుపతన్న, ఈ నలుగురు కూడా జైల్లో ఉన్నారు. నాంపల్లి కోర్టులో ఇప్పటికే అనేక రకాలుగా బెయిల్ పిటిషన్ వేశారు. ఈ కేసులో తాత్కాలికమైనటువంటి బెయిల్ వచ్చింది ఒక్క రాధాకిషన్ రావుకు మాత్రమే. అది కూడా తన తల్లి సీరియస్ కండిషన్లో ఉన్నప్పుడు కొన్ని గంటల పాటు హాస్పిటల్లో తల్లిని పరామర్శించేందుకు అవకాశం ఇచ్చారు. అలాగే ఇటీవల ఆయన తల్లి మరణించారు. మరణించినటువంటి సందర్భంలో ఆ యొక్క అంత్యక్రియలు వాటికి సంబంధించి కూడా తాత్కాలిక బెయిల్ ఇచ్చారు. అంతే తప్ప ఇంకా ఏ కండిషన్లో కూడా బెయిల్ ఇచ్చినటువంటి పరిస్థితులు అయితే లేవు. ముఖ్యంగా తాజాగా నాంపల్లి కోర్టులో ఈ నలుగురు తరపున బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దీనికి సంబంధించి కోర్టులో ఆసక్తికరమైనటువంటి వాదనలు వినిపించాయి. మనకి తెలంగాణ పోలీస్ వర్గాల ద్వారా అందినటువంటి సమాచారం ప్రకారం అయితే చాలా కీలకమైనటువంటి అంశంగా ఇది నాంపల్లి కోర్టులో చర్చ జరిగింది, వాదనలు జరిగాయి. ఏదైతే ఈ నలుగురు నిందితులు ఉన్నారో ప్రణీత్రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు, ఈ నలుగురు తరపున న్యాయవాదులు వాదించింది ఒక్కటే. ఈ కేసులో ఈ నలుగురితో పాటు 250 మందిని విచారించినటువంటి పోలీసులు అసలైన వారిని వదిలేసి వీరినే ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, అదొకటి. అలాగే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే, అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చెప్పినట్లే ఈ నలుగురు వ్యవహరించారు, అంతే తప్ప వ్యక్తిగతంగా ఎవరిని టార్గెట్ చేసి ఈ నలుగురు కూడా ఫోన్ ట్యాపింగ్ అనేది చేయలేదు అనేది ఒకటి. అలాగే ఆధారాలను, రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థలో ఉన్నటువంటి ఆధారాలను, అలాగే సమాచారాన్ని ధ్వంసం చేసినటువంటి వ్యవహారంలో ఈ నలుగురికి పాత్ర, ప్రమేయం ఎలాంటిది లేదు, వారు ఆదేశించారు, మా క్లయింట్స్ చేశారు అనేది. కాబట్టి మా వాళ్లకు బెయిల్ ఇవ్వండి, విచారణకు పూర్తి స్థాయిలో సహకరిస్తాం అని చెప్పి వాదనలు వినిపించారు. అయితే వీటినేటిని కూడా కోర్టు ఏకీభవించల, అంగీకరించల, బెయిల్ పిటిషన్ని రిజెక్ట్ చేసింది. ఇలాంటి సందర్భంలో ఈ నలుగురు కూడా మెజిస్ట్రేట్కి లేఖలు రాసుకున్నారు. అయ్యా బాబు సార్, మమ్మల్ని క్షమించండి, దాదాపుగా 100 రోజులు పూర్తయింది మేము జైల్లో ఉండి, మాకు భార్య పిల్లలు కుటుంబాలు ఉన్నాయి, మాకు బెయిల్ ఇవ్వండి, మేమంత పెద్ద నేరం ఏమీ చేయలేదు, దయచేసి మా అభ్యర్థనను స్వీకరించి మా కుటుంబాల సంక్షేమం కోసం మా కోసం మీరు ఆలోచించి బెయిల్ ఇవ్వండి, మేము ఎక్కడికి పారిపోం, మీకు అందుబాటులో ఉంటాం, ఎప్పుడు విచారణకు పిలిస్తే అప్పుడు హాజరవుతాం, దయచేసి అన్యతగా భావించకుండా పరిగణనలోకి తీసుకోండి అని. చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా మారింది. దీనిపై ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. మరి అప్పుడు ఏమైంది అంటే, అధికారంలో ఉండి ఒక పోలీస్ అధికారి, ఇంటెలిజెన్స్ విభాగంలో కీలకమైనటువంటి అధికారులుగా ఉన్నటువంటి వారు ఎవరు ఏది చెప్తే అది చేసేస్తారా? అసలు ఇంటెలిజెన్స్ వ్యవస్థ అనేదే ఎవరు చెప్పినా ఏది చెప్పినా వినకూడదు, చేయకూడదు. అది ఇంటెలిజెన్స్లో పనిచేసేటువంటి వారికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. కానీ వీరు చేసింది ఏంటి? ప్రభుత్వం ఏది చెబితే, అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, గత ప్రభుత్వం కేసీఆర్ సర్కార్ హయాంలో దానికి సంబంధించి వారు ఏది చెప్తే అది తూచా తప్పకుండా చేయటం. అలాగే టార్గెట్ కాంగ్రెస్ అన్నట్లు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నేతల ఫోన్లను ట్యాపింగ్ చేయటం, వారి కదలికలపై నిఘా పెట్టడం, ఎవరిని ఎప్పుడు కలుస్తున్నారు అనే దాని మీద. ముఖ్యంగా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ చేసిన దానిలో నేతలే కాదు, జర్నలిస్టులు ఉన్నారు, ఆయా రంగాలకు సంబంధించినటువంటి ప్రముఖులు ఉన్నారు, వ్యాపార సంస్థలకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఉన్నారు, వీరంతా ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం తరపున వాదించినటువంటి న్యాయవాది ఏదైతే ఈ నలుగురు నిందితులకు సంబంధించి వాదనలు వినిపించినటువంటి సందర్భంలో, అలాగే ఈ లేఖలు సమర్పించినటువంటి సందర్భంలో ఒకటే వాదన జరిగింది. ఒక అధికారిగా నిర్ణయం తీసుకోవడానికి విచక్షణ ఉండొచ్చు, కానీ ఒక రాష్ట్రానికి సంబంధించి అందులోనూ ఇంటెలిజెన్స్ విభాగంలో ఎంతో కీలకమైనటువంటి బాధ్యత కలిగినటువంటి అధికారులుగా ఉండాలి. కానీ వీరు వ్యవహరించినటువంటి తీరేంటి? ఎన్నికల ఫలితాల తర్వాత రాష్ట్రంలో ఒక రకమైనటువంటి అలజడి సృష్టించారు, వ్యాపారస్తులను బెదిరించారు, కిడ్నాప్ చేశారు, వారిని బెదిరించి హింసించి వేధించి ఆ యొక్క వ్యాపార సంస్థల ప్రతినిధుల నుంచి బలవంతంగా షేర్లు బదలాయించుకున్నారు. ఆ కేసులో రాధాకిషన్ రావు చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నారు. ఇవన్నీ వాదనలు వినిపించినటువంటి సందర్భంలో కోర్టు ఒకటే చెప్పింది, అసలు మీకు బెయిల్ ఇచ్చే ప్రసక్తే లేదు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అని చెప్పి. ఈ వ్యవహారంలో మాజీ ఐపీఎస్ ప్రభాకర్ రావు అంశం కూడా తెర మీదకి వచ్చింది. ఆయన కూడా మెయిన్ కీలకమైనటువంటి వ్యక్తి, కానీ ఆయన పట్టుకోవడం లేదు అని. సో మొత్తానికైతే చాలా ఆసక్తికరమైనటువంటి పరిణామాలుగా నాంపల్లి కోర్టులో దీనికి సంబంధించి వాదనలు జరిగాయి. చాలా కీలకమైనటువంటి అంశంగా మారింది. ఇప్పుడు వీరు వాదించినటువంటి విధానాన్ని బట్టి ఈ కేసులో ఉన్నటువంటి A1 మాజీ ఐపీఎస్ ప్రభాకర్ రావు, అలాగే హైదరాబాద్ సంబంధించి ఒక శాటిలైట్ ఛానల్ ఎండి ఇద్దరూ కూడా పరారీలోనే ఉన్నారు. వారిని పట్టుకోవాలి. వారిని పట్టుకుంటే ఈ వ్యవహారం వెనుక గులాబీ నేతలు పెద్దలు బయటకు వస్తారు. అందుకే ప్రభాకర్ రావుని అమెరికా నుంచి, అలాగే ఆ ఛానల్ ఎండీని అమెరికా నుంచి విదేశాల నుంచి రాకుండా చేస్తున్నారు అనే ఆరోపణలు కూడా ఈ నలుగురు నిందితులు, అలాగే నిందితుల తరపున న్యాయవాదులు కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశాలని ఎవరైతే ఐఓగా ఉన్నారో, ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్, అలాగే రాష్ట్ర పోలీస్ ఉన్నతాధికారులు పరిగణనలోకి తీసుకుని ఎలాంటి స్టెప్స్ ముందుకు వేస్తారు అనేది చాలా కీలకమైనటువంటి అంశంగా మారింది. మొత్తానికైతే ఈ నలుగురికి సంబంధించి బెయిల్ ఇచ్చే ప్రసక్తే లేదని నాంపల్లి కోర్టు తేల్చి చెప్పింది.